ఒంగోలు తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరయ్య చౌదరి హత్య కేసు ఏమైందో ఎవ్వరికి ఏమీ తెలియదు. ఆ కొద్ది రోజులు మాత్రం చాలా హడావుడి చేశారు. ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు, హోంమంత్రులు అమ్మో నా సమయంగా భలే హడావుడి చేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఈ కేసులో ఎవరున్నా సరే వాళ్ళని జైల్లో పెట్టేస్తాం, ఎక్కడున్నా లాక్కొస్తాం అని చెప్పేసి చెప్పారు. నారా లోకేష్ నాయుడు గారు అయితే ఇంకో రెండింతలు పైకి. తర్వాత హోంమంత్రి వంగలపూడి అనితా మేడం గారు వచ్చారు. అమ్మా నా సామిరంగా అట్లే మేడం గారు అయితే ఇరగదీశారు. ఈ కేసులో ఎంత పెద్ద తలకాయలు ఉన్నా కానీ ఎవరిని వదిలేది లేదు, అందరినీ తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం, వాళ్ళ తాట తీస్తామని చెప్పేసి మాట్లాడింది హోంమంత్రి అనితా మేడం గారు. కానీ ఎప్పుడో ఏప్రిల్ 22వ తేదీన వీరయ్య చౌదరి దారుణ హత్యకు గురైతే ఇప్పుడు జూన్ 22 కూడా వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు ఆ కేసు అతి గతి ఎవ్వరికి ఏమీ తెలియదు. మెయిన్గా చెప్పాలంటే ఈ వీరయ్య చౌదరి హత్య కేసులో కీలక నిందితుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ముప్పా సురేష్ను పట్టుకోవడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారనే విమర్శ కూడా వస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ 22వ తేదీన ఒంగోలులో వీరయ్య చౌదరి దారుణ హత్యకి గురైతే తెలుగుదేశం పార్టీలో వీరయ్య చౌదరి ఎంత కీలక నాయకుడో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కాబట్టి అంత కీలక నాయకుడు కావడంతోనే కూటమి ప్రభుత్వం కూడా చాలా హడావుడి చేసింది కొత్తలో. ఆ రోజు రాత్రే హోంమంత్రి వంగలపూడి అనితా మేడం గారు ఒంగోలు వెళ్ళి హత్యపై ప్రభుత్వం సీరియస్గా ఉందని చెప్పేసి సంకేతాలు కూడా ఇచ్చింది. ఆ మరుసటి రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి వీరయ్య చౌదరి పాడి కూడా మోశాడు. కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు ప్రకటించారు. నిందితుల్ని కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి కూడా హెచ్చరించాడు చంద్రబాబు నాయుడు గారు. హత్య జరిగి 2 నెలలు పూర్తి అయిపోయింది. ఇప్పటి వరకు నలుగురు ఐదుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. 2 నెలల తర్వాత నలుగురు నిందితుల్ని పోలీసులు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే కీలక నిందితుడిగా ఉన్నటువంటి ముప్పా సురేష్ని మాత్రం ఇప్పటి వరకు పట్టుకోలేకపోయారు. అతను దొరకలేదంట పోలీసులకి. కూటమి ప్రభుత్వం కూడా భలే పనిచేస్తుందిలే. తమ నాయకుడి హత్య విషయంలో ఎంత కఠినంగా ఉందో కీలక నిందితుడు అరెస్ట్ విషయంలో ప్రదర్శిస్తున్నామంటే నాంచివేతే ఒక ఉదాహరణ కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం లేదు? ఎందుకు ఆ వ్యక్తిని పట్టుకోవడం లేదు? ఎక్కడో కేరళలో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని వెళ్ళి పట్టుకోవచ్చారు కదా. ఎక్కడో కేరళలో విశాఖపట్నానికి సంబంధించినటువంటి కార్పొరేటర్లో ఉంటే ఒక హోటల్లో అక్కడికి వెళ్ళి పట్టుకోవచ్చారు కదా. ఎక్కడో కొడాలి నాని గారు కలకత్తా నుంచి కొలంబోకి వెళ్తుంటే అక్కడ పోలీసులు పట్టుకున్నారు కదా. ఎక్కడో చెవిరెడ్డి గారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఉంటే ఏపీ పోలీసులు వెళ్ళి పట్టుకున్నారు కదా.
తర్వాత మన కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు ఆయన, ఆయన వెళ్ళి పట్టుకోవచ్చారు కదా. మరి ఎక్కడో ఎక్కడో ఉన్న వాళ్ళంతా కూడా పట్టుకువచ్చి జైల్లో పెట్టినప్పుడు సొంత పార్టీ నాయకుడిని చంపినటువంటి సురేష్ని మాత్రం పట్టుకోలేకపోతున్నారు. ఆయన దేశం దాటి వెళ్ళిపోలే, దేశంలోనే ఉన్నాడు. కానీ ఆయన పట్టుకోవడంలో నాంచివేత ధోరణి ప్రదర్శిస్తుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళ పార్టీకి చెందినటువంటి నాయకుడు కాబట్టి. ప్రాణాలు పోయినటువంటి వీరయ్య చౌదరి కోసం తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఆయన వ్యతిరేకుల్ని పోగొట్టుకోవడం ఎందుకనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది కూటమి ప్రభుత్వం, అంటే తెలుగుదేశం పార్టీ. అందుకే ప్రధాన నిందితుడిని పట్టుకోవడంలో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తుంది అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ నిందితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యి ఉంటే ఇదే రకంగా ఈ కూటమి ప్రభుత్వం జాప్యం చేసేదా? రాజకీయాల్లో మానవత్వానికి చోటు లేదు అనేదానికి ఇదిగో ఈ వీరయ్య చౌదరి గారి హత్య ఉదాహరణ. ఇదే ఉదాహరణ. సొంత పార్టీ నాయకుడిని చంపినటువంటి వ్యక్తుల్ని ఇప్పటివరకు అరెస్ట్ చేయకపోవడం, ప్రధాన నిందితుడిని అసలు పట్టుకోవడంలో జాప్యం ఎందుకో మనకైతే అర్థం కావడం లేదు. ఇవన్నీ కూడా రాజకీయం. రాజకీయాల కోసం రాజకీయాల్లో మానవత్వానికి చోటు లేదనడానికి ఉదాహరణలు ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. ఎంత దౌర్భాగ్యంగా, ఎంత ఇదిగా పనిచేస్తుందో కూటమి ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థ అనేది ఇదిగో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్సే.